రఘురామరెడ్డి మాజీ శాసనసభకు సంబంధించి, తాజా మాజీ శాసనసభకు సంబంధించి చెరువులకు సంబంధించి, చేపల చెరువులకు సంబంధించి ఎక్కడ కూడా విద్యుత్ అనుమతి లేకుండా కూడా ఈ అధికారుల దగ్గరుండి ఆయన అక్రమ మార్గంలో సంస్థకు నష్టం చేసే విధంగా ఈ అధికారులు ప్రోత్సహించి ఆ చెరువులకి ఇస్తున్నారు. ఆ వాడే నీరు కూడా ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రైతుల కోసము ఉంటే అదే ఒకటి. తర్వాత వేసవికాలంలో త్రాగునీరు కోసమే వాడాల్సిన నీరు ఉంటే ఆ నీరు కూడా చేపల చెరువు ఇస్తాను కూడా ఇరిగేషన్ అధికారులు కూడా చూసి చూన్నట్టున్నారు. వీరితో పాటు ఈ మైదుకూరు నియోజకవర్గంలో అనేక చోట్ల ప్రభుత్వ అనుమతి లేకుండా వేసిన లేఅవుట్లకు అనధికారికంగా కరెంటు సరఫరా చేసి వాళ్ళ దగ్గర కూడా విచ్చలవిడిగా డబ్బులు తీసుకొని అధికారులు ఉన్నారు. తక్షణం వీరి మీద డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి వీరిపైన న్యాయమైన చర్యలు చేయాలి. వీరితో పాటు సంస్థకు నష్టం చేసిన అధికారులను జీతం నుంచి రికవరీ చేయాలి. మూడవది, వీరి మీద ఒక మంచి ఉన్నతాధికారితో విచారణ జరిపిస్తే న్యాయం జరుగుతుందని మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తీసుకొస్తున్నాం. ఈ నష్టాన్ని పూడ్చాలంటే సంస్థలో ఉండే ఇలాంటి తిమింగలాల మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
మైదుకూర్ డివిజన్ పరిధిలో విద్యుత్ సంస్థకు నష్టం కలిగించే విధంగా కొంతమంది అధికారులు వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా deputy executive engineer MR Srinivasa Reddy గారు, అలాగే చాపాడు అసిస్టెంట్ ఇంజనీర్ సాయి ప్రసాద్ చాపాడు ప్రాంతంలో రైతుల సౌకర్యం కోసం, ఎత్తిపోతల కోసం ఏపీఐడిసి వారు విద్యుత్ కనెక్షన్ సర్వీస్ తీసుకుంటే దాన్ని బైపాస్ చేసి కొంతమందికి రాజకీయ నాయకులకు లబ్ధి చేకూర్చే విధంగా బైపాస్ చేసి సప్లై ఇస్తున్నాడు అక్కడ స్థానికంగా ఉండే ఏఈ గారు. ఈ విషయంపై కొంతమంది ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ లెక్క చేయని తత్వంతో ఈరోజు లక్షల విలువైన విద్యుత్తు ఆ చేపల చెరువుకు అందించడం జరిగింది. దీనివల్ల ఈరోజు విద్యుత్ సంస్థకు నష్టం జరిగింది. అదేవిధంగా మైదుకూరు డివిజన్లో పలు చోట్ల విద్యుత్ అధికారులు లేఅవుట్లకు అనధికారికంగా విద్యుత్ సరఫరా చేస్తున్నారు. పోల్లు తక్కువ వేయడము, ఎక్కువ అమౌంట్ వసూలు చేసి వేయాల్సిన ఎస్టిమేట్ కంటే తక్కువ ఎస్టిమేట్ వేసి లక్షల్లో డబ్బులు తీసుకొని ఈరోజు వాళ్ళ సర్వీసులు ఇస్తున్నారు. కాబట్టి దీనివల్ల విద్యుత్ సంస్థకు నష్టం జరుగుతుంది. వీటన్నిటిపైన ప్రభుత్వం విచారణ చేయాలని చెప్పి మేము యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. వాటన్నిటికీ ఆధారాలు కూడా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరిపైన కఠినంగా చర్యలు చేపట్టాలని చెప్పి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఈ విషయాలపైన జిల్లా ఉన్నతాధికారులకు, ప్రభుత్వానికి, డిస్కమ్ ఉన్నతాధికారులకు, విజిలెన్స్ వాళ్లకు, అవసరమైతే ఇతర అధికారులు కూడా ఫిర్యాదు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము.